మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6 అమల్లోకి వచ్చి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. అదేవిధంగా హిందూ సాంప్రదాయ ప్రకారం పండగలన్నీ కూడా యథావిధిగా జరుగుతున్న మాట కూడా మీ అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద విపరీతంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడూ తెలుసు మనందరికీ కూడా బెజవాడ అంటేనే కనకదుర్గ అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలు. నవరాత్రి ఉత్సవాలకి ప్రజలందరూ కూడా లక్షలాదిగా రాష్ట్ర నలుమూలలే కాదు పక్క రాష్ట్రం నుంచి కూడా తరలొచ్చే పరిస్థితి ఉంది. దానిలో అంతా కూడా నిమగ్నమై ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేయాలి. నవరాత్రులు కేవలం అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని కొండ దిగిన తర్వాత ఏదైనా కుటుంబంతో సరదాగా కాసేపు ఎక్కడికన్నా వెళ్ళి కాలక్షేపం చేయాలంటే అంత పెద్ద వాతావరణం ఎక్కడా కూడా లేని పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. అటువంటి వాతావరణం కావాలని ఏదైతే ప్రజల యొక్క సౌలభ్యం కోసం హిందూ సాంప్రదాయబద్ధంగా వ్యాపారస్తులకి చేయూతనిచ్చేలాగా విజయవాడ పేరుని ఖ్యాతిని పెంచే విధంగా ఒక మైసూరు ఉత్సవాలు ఎలా ఉంటాయో, ఒక దుబాయ్లో ఎక్స్పో ఎలా జరుగుద్దో అటువంటి అన్నీ కూడా కలగలిపి క్లస్టర్లు ఏర్పాటు చేసి దుర్గగుడి చుట్టూ కూడా విజయవాడ మొత్తం కూడా అలంకరణ చేసి అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని యొక్క ఖ్యాతిని పెంచే విధంగా ఈరోజు విజయవాడ ఉత్సవాన్ని చేయబోతా ఉంది. ఇది అందరికీ తెలిసిందే. మరి విజయవాడ ఉత్సవం చేస్తా ఉన్నారు అంటే ఇదేదో పార్టీకి సంబంధించిందో, ఇదేదో రాజకీయ నాయకులకు సంబంధించిందో అని కొంతమంది తట్టాపుట్టా ఒక కార్పొరేటర్ స్థాయికి కూడా గెలవలేని వ్యక్తులు తట్టాపుట్టా చదువుకొని బయటకు వచ్చే మాట్లాడే స్థాయికి వచ్చారు. మరి వాళ్ళందరూ తెలుసుకోవాలి, విజయవాడ ఉత్సవం అనేది ఒక సొసైటీ నిర్వహిస్తూ ఉంది. నగరంలోని ప్రముఖ వ్యాపారులంతా కూడా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నారు. ఎక్కడైతే గొల్లపూడిలో 30 ఎకరాల స్థలం ఉందో, ఇది మచిలీపట్నం దగ్గర గల ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన స్థలం. దీనికి ప్రత్యేకమైన పర్మిషన్ తీసుకొని కనీ విని ఎరగని రీతిలో 50 లక్షల రూపాయలు అద్దె కట్టి 5 కోట్ల రూపాయలు పెట్టి ఆ గ్రావెల్ నింపి ఆ గ్రౌండ్ మొత్తాన్ని చదును చేసి అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసే విధంగా ఆ దేవాలయానికి ఇన్కమ్ వచ్చే విధంగా మేము ఈరోజు ఆ కమిటీ వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తా ఉంటే వైభవంగా జరగబోతా ఉంది. వ్యాపారస్తులకి చేయూతనిచ్చేలాగా, విజయవాడ ఖ్యాతిని పెంచే విధంగా, హిందూ ధర్మబద్ధంగా అమ్మవారు ఆశీస్సులతో అమ్మవారు పండగని మరింత పెంచి ఆ యొక్క ఖ్యాతిని ప్రజలకు తెలిసే విధంగా ఈరోజు కార్యక్రమం చేయాలని నిర్ణయించి కొంతమంది అసోసియేషన్స్, వ్యాపారస్తులు, నగరంలో ఉన్న పెద్ద వ్యక్తులు అందరూ వస్తే వీళ్ళు కొంత డయేరియా నివారణ కోసం ప్రభుత్వం కూడా అనేక చర్యలు తీసుకుంటా ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా మనవి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా కాచిన నీళ్ళని మట్టికే తాగండి. మున్సిపాలిటీ వాళ్ళు స్వయంగా ప్రతి ఇంటికి 5,000 కుటుంబాలకి మినరల్ వాటర్ సప్లై ఇస్తా ఉంది. అదేవిధంగా మొత్తం కూడా బ్లీచింగ్ చేసి ఎక్కడైతే సమస్య ఉందో దాన్ని యుద్ధ ప్రాతిపదికన కలెక్టర్ గారు, సీఎం గారి ఆదేశాల మేరకు మున్సిపల్ గారు నారాయణ గారు, ఎంపీ గారు, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా చేపట్టి చర్యలు తీసుకుంటా ఉన్నారు. వారి కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా ఏవైతే నివారణకి ప్రజలందరూ కూడా ఇంత రావాలి, ఒక విపత్తు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే ఎవరు కూడా కావాలని చేసేది కాదు. దాన్ని కూడా కొంతమంది రాజకీయాన్ని వాడుకుంటే చేయగలిగింది ఏం లేదు. వచ్చిన సమస్యని ఎలా సార్ట్అవుట్ చేయాలనే దాని మీద ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టి దాన్ని సొల్యూషన్ చేస్తూ ఉంది, అందులో సార్ట్అవుట్ చేస్తూ ఉంది. అన్ని రకాల కూడా త్వరలో బయటకు వచ్చేస్తాం, పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. దయచేసి ప్రజలందరూ కూడా కొన్ని రోజులు ఏ నీళ్లు తాగినా కాచుకొని వెచ్చ వేడి నీళ్లు మటుకే తాగండి. దయచేసి మన ఆరోగ్యంలో కాపాడుకోవడంలో అందరం కూడా పాలు పంచుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.